నేను ఇస్తానక్క, ఇది ఇస్తాను, అసలు వచ్చా
అని వదిలే అమ్మ అగో అక్కడ నీరు.
friends. చెప్పారు కదా friends నాకు గారెలు తినాలని ఉందని. ఇప్పుడైతే టైం ఒంటి గంట అయిపోయింది. వంట అయ్యి అంటే మేము ఆల్రెడీ తినేసాము, అంటే ఉదయం తిన్నాము, మధ్యాహ్నం ఇంకా తినలేదు. స్టార్ట్ చేస్తున్నాను. నేనైతే అర కేజీ పప్పు నానబెట్టాను.
అమ్మాయి ఎవరు వచ్చారు?
ఎవరు వచ్చారు? వెళ్ళారు ఆఫీస్. friends నలిగిపోయింది, తీస్తున్నాను. అంటే నేనైతే కొంచెం కొంచెం రుబ్బుతున్నానండి, ఎందుకంటే ఇందులో ఎక్కువ అవ్వట్లేదు అనమాట. కొంచెం పెద్దదైతే కొంచెం ఎక్కువ అయ్యేది. ఇదిగోండి friends, అర కేజీ పప్పుకి నాలుగు వాయిలు అయ్యిందనమాట. ఇది మూడో వాయ, ఇంకొక వాయి ఉంది, అయిపోతుంది. గారెలు వేసాక చూపిస్తాను ఫ్రెండ్స్. ఇంకే తీసేస్తున్నాను. రుబ్బడం అయితే అయిపోయింది. ఇదిగోండి నేను గారెలు వేస్తున్నాను. ఆయిల్ ఏమో మరుగుతుంది. అంటే నేను ఫస్ట్ ఇటే పెట్టాను, సరిగ్గా మంట కాలట్లేదని అటే పెట్టానండి. ఇదిగోండి ఇదైతే మాత్రం తమలపాకు తీసుకున్నాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఫోన్ అయితే సహకరించట్లేదు అసలుకి. వేస్తున్నాను అంటే కనిపించట్లేదు, కానీ కొంచెం దూరంగా ఉంది. ఈ గారెలు అయిపోయిన తర్వాత నేనైతే వడ్డించేసి చూపిస్తానండి. అంతే ఫ్రెండ్స్, ఈ సండే అయితే మాత్రం నాకు ఇలా గడిచిపోయిందండి. చాలా అంటే చాలా హ్యాపీగా, ఎందుకంటే పచ్చడి పెట్టాను, ఎప్పుడూ పెట్టలేదు. ఓకే ఫ్రెండ్స్, అయితే నేను మీకు గారెలు వేగిపోయిన తర్వాత నేను చూపిస్తాను. బాయ్ ఫ్రెండ్స్. ఇదిగోండి, అంటే ఇంకా వేగుతున్నాయి అందుకని చెప్పేసి జస్ట్ బిర్యానీ గారెలు ఇది పెట్టాను. నిజానికైతే వేగేటప్పుడు తీ అంటే వంట చేసేటప్పుడు తినకూడదు, కానీ ఎలా ఉందో మీకు చెప్పాలని చెప్పేసి తింటున్నాను అనమాట. అంటే వేరేగా అనుకోకండి. గారె అయితే మాత్రం చాలా మెత్తగా ఉందండి. అంటే నేను చేశానని కాదు, కష్టపడి రుబ్బినందుకు చాలా బాగా వచ్చింది. నెక్స్ట్ బిర్యానీ కూడా ఎలా ఉందో చెప్తాను. బాగా కుదిరింది కాబట్టి అంత కష్టంగా పనిచేసినా సరే కష్టం అనిపించలేదు. ఉన్న గారెలు కూడా వేసేస్తాను ఫ్రెండ్స్, ఎందుకంటే మా వాళ్ళు ఆల్రెడీ ఒక కోట అయిపోయింది, నెక్స్ట్ కోట అనమాట ఇది. బాయ్. చివరిగా ఒక మాట, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అంటే నేను ఒకసారి స్టార్ట్ చేసిన తర్వాత అదే తిందాం, అసలు ఆపలేను. బాయ్.